క్లాస్లో మనకి R control vowel sound O R పదాల గురించి చూద్దాం. ఏంటి ఓఆర్ అంటే? అగైన్ మనకి ఏఆర్, ఈఆర్, ఐఆర్ లాగానే ఓఆర్ కూడా ఆర్ కంట్రోల్ ఓవెల్ సౌండ్ అండి. అంటే ఓవెల్ పక్కన ఆర్ ఉంది, ఈ ఆర్ అనేది ఈ ఓని కంట్రోల్ చేస్తుంది. కంట్రోల్ చేసినప్పుడు మరి ఒక్కొక్కసారి ఆ ఓ అనేది పలకకుండా ఆర్ లాగా పలికే పదాలు ఉన్నాయి, అవి ఓకే. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఆర్ అనేది ఆ ఓకి లాంగ్ సౌండ్ పలికేలాగా కూడా చేస్తుంది. ఎగ్జాంపుల్ హోర్స్. అంటే ఇక్కడ ఓ అనేది లాంగ్ సౌండ్ పలుకుతుంది, ఆర్ కూడా పలుకుతుంది. హోర్స్ అన్నప్పుడు ఇక్కడ ఓకి లాంగ్ సౌండ్. ఫోర్క్ ఓకి లాంగ్ సౌండ్ పలుకుతుంది. థోర్ ఓకి లాంగ్ సౌండ్. స్ట్రోమ్ ఓకి long sound. Sport, porch, orbit, story, forest, morning. So ఈ విధంగా మనకి ఒక్కొక్క వర్డ్లో ఆర్ కంట్రోల్ సౌండ్ అయినటువంటి ఓఆర్ పదాల్లో ఈ పర్టికులర్ లిస్ట్లో ఉన్న పదాలన్నింటిలో కూడా ఇక్కడ ఓకి లాంగ్ సౌండ్ పలుకుతుంది. లాంగ్ ఓ సౌండ్ పలికే పదాలు అన్నమాట ఇవి. సో హార్స్ అంటే అందరికీ తెలుసు గుర్రం అని, ఫోర్క్ అంటే తెలుసు నాలుగు పళ్ళు ఉన్న స్పూను, థార్న్ అంటే ముళ్ళు, స్ట్రామ్ అంటే గాలివాన అంటాం కదా, ఇలాగ వస్తుంది దాన్ని స్ట్రామ్స్ అంటాం కదా అవి. నెక్స్ట్ స్పోర్ట్ అంటే ఆట, పోర్చ్, ఆర్బిట్, ఆర్బిట్ అంటే కక్ష అండి, స్టోరీ కథ, ఫారెస్ట్ అంటే అడవి, మార్నింగ్ అంటే ఉదయం. ఈ విధంగా ఈ పదాలన్నింటిలో కూడా మనకి ఓఆర్కి ఓ లాంగ్ సౌండ్ పలికిన పదాలు అనమాట. ఆర్ కంట్రోల్ సౌండ్లో ఓకి లాంగ్ సౌండ్ వచ్చిన పదాలు. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి ఓఆర్ పదాలు. ఇక్కడ ఆర్ అనేది కంట్రోల్ చేస్తుంది ఓ ఓని, అంటే ఓ సౌండే లేదు ఇక్కడ. ఓ సౌండ్ లేకుండా జస్ట్ are మాత్రం పలుకుతుంది ఆర్ కంట్రోల్ సౌండ్లో ఇక్కడ. Example doctor, actor, tractor, visitor, record, visor, vapour, armour, collar, mirror. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఓఆర్ పదాలు ఎక్కువ శాతం ఎండింగ్లోనే వచ్చాయి. ఎండింగ్లో ఓఆర్ వచ్చినప్పుడు దానికి సౌండ్ ఏం పలుకుతుంది? ఆర్ కంట్రోల్ సౌండ్. అంటే ఓ అనేది అసలు పలకనే లేదు, ఆర్ మాత్రం పలుకుతుంది. Doctor, actor, tractor, visitor. Visitor అంటే ఎవరన్నా చూడడానికి వస్తారు కదా, విజిటర్స్ అంటాము, గెస్ట్ లాగా వాళ్ళని విజిటర్ అన్న. రికార్డ్, రికార్డ్ చేయడం. వైజర్ తెలివైన, వేపర్, వేపర్ అంటే పొగలాగా పడుతుంది కదండి, దాన్ని వేపర్ అంటారు. ఆర్మర్ అంటే ఐడియా లేదు. కలర్ అంటే రంగు, మిర్రర్ అంటే అద్దం. సో ఈ విధంగా మనకి ఈ పదాలలో ఓఆర్ చివరి వచ్చినప్పుడు ఆర్ కంట్రోల్ సౌండ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ పర్టికులర్ లిస్ట్లో ఇక్కడ ఓఆర్కి ఏం సౌండ్ వస్తుంది గెస్ చేయండి.
ఇక్కడ షార్ట్ సౌండ్, లాంగ్ సౌండ్ అయిపోయింది, ఆర్ కంట్రోల్ సౌండ్ అయిపోయింది, ఇంకా మిగిలింది షార్ట్ సౌండే కదా. ఇక్కడ షార్ట్ సౌండ్ పలుకుతుంది అనమాట. అంటే ఓఆర్ దగ్గర అర్ అనే sound, R sound.
ఓ పలుకుతుంది. Are.
So R అంటే రెండో అంటే దీర్ఘం కదా. Sorry, horror, torrent, borrow, sorrow, tomorrow. So sorry ఇక్కడంతా రెండో అలాగా అంటే ఓకే షార్ట్ సౌండ్ పలుకుతున్న పదాలు sorry, horror, torrent, borrow, sorrow, tomorrow. Sorry అంటే క్షమాపణ చెప్పడం, హారర్ అంటే భయం, భయంకరమైన, టొరెంట్స్ అంటే సుడిగాలిలాగా చుడతాయి కదండి, వాటిని టొరెంట్స్ అంటారు. బారో అంటే అప్పు తీసుకోవటం, సారో అంటే విచారంగా ఉండటం, టుమారో అంటే రేపు. ఇవన్నీ కూడా పదాలు మీనింగ్స్ అన్నమాట. ఇక్కడ మనకి ఓఆర్ అనేది షార్ట్ ఓ సౌండ్ పలికింది. ఇంతకు ముందు లిస్ట్లో పదాల్లో ఆర్ కంట్రోల్ సౌండ్ అంటే ఓ అనేది పలకనే లేదు, జస్ట్ are మాత్రం పలికింది. ఈ లిస్ట్లో ఉన్న పదాల్లో ఓకి మనకి ఏం సౌండ్ పలికాము? ఓ లాంగ్ సౌండ్ పలికాము. సో ఈ విధంగా మనకి ఓఆర్లో మొత్తం మూడు రకాల sounds, R, R and R control sound, just మాత్రం పలికింది. దీనికి రిలేటెడ్ స్టోరీ అండి. ఏ నైట్ విజిట్. ఇక్కడ నైట్ అని చదివాను, విజిట్ అని చదివాను. ఇక్కడ నైట్లో I long sound ఎందుకు పలికాను? ఐ పక్కన జిహెచ్ ఉంది కాబట్టి ఐకి లాంగ్ సౌండ్. విజిట్ ఇక్కడ రెండు షార్ట్ సౌండ్స్ అన్నమాట. It was night time. ఇక్కడ వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వాడారండి. అంటే అర్థం ఏంటి? ఇది ఆల్రెడీ ఒకప్పుడు జరిగిన గురించి చెప్తున్నాం కదా కదా అందుకని పాస్ట్ టెన్స్లో ఉంటుంది స్టోరీ మొత్తం. వాజ్ అంటే అది ఒక రాత్రి సమయం. It was dark out. ఇక్కడ చూడండి ఆర్ కంట్రోల్ సౌండ్, ఇక్కడ ఏఆర్ వాడాము. ఎలా చదువుతున్నాము? డార్క్, డాకి దీర్ఘంగా, అంటే ఏకి ఆ సౌండ్ పలుకుతున్నాము. డార్క్ అవుట్, బయట చీకటిగా ఉంది. The wind was blowing, గాలి వీస్తూ ఉంది. ఇక్కడ ఓ సౌండ్, ఓ లాంగ్ సౌండ్. ఇక్కడ ఔ సౌండ్ ఓయుకి, ఇక్కడ ఓ ఓడబ్ల్యూకి ఓ లాంగ్ సౌండ్. గాలి వీస్తూ ఉందంట. Sam was in his bed. ఇక్కడ ఏ షార్ట్ సౌండ్, ఇక్కడ ఏ అంబ్రిల్లా సౌండ్, ఈ I short sound, ఈ short sound. Sam was in his bed. Sam అతని యొక్క బెడ్లో పడుకొని ఉన్నాడు. But he was not asleep. అతనికి నిద్ర రావట్లేదు. He was looking out. ఇక్కడ ఓ ఉంది, ఊలాగా చదివాము అంటే U dotted sound, out diphthongs. అతను ఏం చేస్తున్నాడు? బెడ్ మీద పడుకొని he was not asleep, నిద్ర రాకుండా he was looking out, బయటకు చూస్తూ ఉన్నాడు. The window at the moon అంటే అతను విండో ద్వారా బయట చంద్రుణ్ణి చూస్తూ ఉన్నాడంట.
Sam wanted to see his horse. ఇక్కడ చూడండి, హార్స్. ఇక్కడ అతను అతని యొక్క గుర్రాన్ని చూడాలి అని అనుకున్నారు. థండర్ స్ట్రామ్, ఇక్కడ మీకు రెండు ఆర్ కంట్రోల్స్ వచ్చాయి. ఒకటి ఈఆర్ వచ్చింది, ఒకటి ఓఆర్ వచ్చింది. ఇక్కడ ఓ సౌండ్ లాంగ్ సౌండ్ పలికిన ఓఆర్, ఇక్కడ ఓ లాంగ్ సౌండ్, ఇక్కడ ఈఆర్ ఆర్ సౌండ్ పలికింది. థండర్ స్ట్రామ్ అంటే, థండర్ స్ట్రామ్ అంటే మెరుపులు, ఉరుములు వచ్చాయంట. He got out of the bed. అతను అతని బెడ్ మీద నుంచి లేచి వచ్చాడు. He opened the window. ఇక్కడ అతను బయటకు వచ్చి ఏం చేస్తారు? అతని యొక్క విండోని ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఓపెన్డ్ అన్నప్పుడు ఓ లాంగ్ సౌండ్ పలికిందండి, ఇక్కడ షార్ట్ ఈ సౌండ్ పలికింది. విండో, ఇక్కడ విన్లో short I sound, O long sound. And went out. అతను ఆ విండో ఓపెన్ చేసుకొని బయటికి వెళ్ళాడు. Sam hung on to a big tree. Sam ఒక పెద్ద ట్రీని పట్టుకొని వేలాడుతూ వెళ్ళాడు. హ్యాండ్ ఓవర్ హ్యాండ్, ఆ చెట్టుని ఒక చెట్ ఒక చేతి తర్వాత ఒక చేతి పెట్టుకొని ఎక్కుతూ వెళ్ళాడంట. He went down the tree. అక్కడ నుంచి దిగుతూ దిగాడు ఆ చెట్టు పై నుంచి, విండోలోంచి చెట్టు మీదకి, అక్కడ నుంచి కిందకి దిగాడు. Sam crept across yard to the barn. అతను అలా క్రెప్ట్ అంటే క్రీప్కి పాస్ట్ టెన్స్ అనమాట. అతను అలా పాకుతూనే వెళ్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి? యార్డ్ నుంచి బార్న్ వరకు. బార్న్ అంటే జంతువులు కట్టేయడానికి వాడతాం కదా షెడ్, దాన్ని బార్న్ అంటారనమాట. అక్కడ వరకు వెళ్ళాడు. An owl hooted in the dark. Owl అంటే గుడ్లగూబ. గుడ్లగూబ ఏం చేస్తుంది? హూటెడ్, అరుస్తూ ఉంది. హౌ గుడ్లగూబ సౌండ్ చేయడాన్ని, అరవడాన్ని హూటింగ్ అంటాము. అది అరుస్తూ ఉంది చీకట్లో. The dog howled. Dog ఏం చేస్తుంది? అది ఆ- దాని అరుపుని హౌలింగ్ అంటాం. అది నైట్ టైం కుక్కలు అరుస్తూ ఉంటాయి కదా, అలా అరుస్తుంది అనమాట. ఫార్ అవే, దూరంగా ఒక కుక్క కూడా హౌలింగ్ చేస్తూ ఉంది. But Sam was not afraid. కానీ శామ్ అతను భయపడలేదు. Not afraid. He opened the door and went into the barn. అతను ఆ డోర్ ఓపెన్ చేసుకొని ఏం చేశాడు? బార్న్ లోపలికి వెళ్ళాడు, ఆ కొట్టంలోకి వెళ్ళాడు. It was dark inside. అక్కడంతా కూడా చీకటిగా ఉంది. A tiny mouse ran across the floor. ఒక చిన్న ఎలుక ర్యాన్ పరిగెత్తుకొచ్చింది, అక్రాస్ the floor, ఆ ఫ్లోర్ మీద పరిగెత్తుకుంటూ వచ్చింది. It hid behind the tractor. అది ట్రాక్టర్ వెనకాల దాక్కొని ఉందన్నమాట. Sam went into a stall. ఆ తర్వాత అతను స్టాల్ లోపలికి వెళ్ళాడు. He laid his arm across the back of his big white horse. అతను అతని చెయ్యిని అతని యొక్క తెల్లటి గుర్రం పైన పెట్టాడు. You are a good horse. నువ్వు ఒక మంచి హార్స్వి. థండర్ స్ట్రామ్. ఓకే, ఇందాక థండర్ స్ట్రామ్ అని చెప్పింది హార్స్ పేరండి. I'm sorry, నేను థండర్ స్ట్రామ్ అంటే ఉరుములు మెరుపులు అనుకున్నాను. దాన్ని కూడా థండర్ స్ట్రామ్ అనే చెప్తారు. ఈ హార్స్ పేరు ఇక్కడ థండర్ స్ట్రామ్ అనమాట.
Sam said, చెప్ శామ్ చెప్పాడు ఏమని? I am sorry I can't stay with you tonight. నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, ఎందుకంటే నేను నీతో ఉండలేను ఇక్కడ అని చెప్పేసి అతను ఆ వైట్ హార్స్ అయినటువంటి థండర్ స్ట్రామ్కి సారీ చెప్తున్నాడు. I will see you tomorrow. నేను నిన్ను రేపు వచ్చి కలుస్తాను, చూస్తాను. Sam gave the horse a hug. దాన్ని హగ్ చేసుకున్నాడు. Then Sam went out of the barn. ఆ తర్వాత అతను ఆ బార్న్లోంచి బయటకు వచ్చేసి ఇంటు the night air, ఆ రాత్రి గాలిలోకి బయటకు వచ్చాడు. He looked at the moon. చందమామ వైపు చూశాడు. హై ఓవర్ the born, ఆ బార్న్ పైన ఉన్న చందమామ వైపు చూశాడు. He crept across the yard. ఆ యార్డ్లో మొత్తం పాక్కుంటూ వెళ్ళి hand over hand he went back up the tree. ఆ చెట్టు పైన మళ్ళీ పైకి ఎక్కుకుంటూ వెళ్ళి he went in his window. అతని విండోకి దాకా అలా చెట్టు పై నుంచి పాక్కుంటూ వెళ్ళాడు. And got back into bed. అతని బెడ్ మీదకి మళ్ళీ వెళ్ళిపోయాడు. Sam stayed in bed for the rest of the night. ఆ తర్వాత ఆ నైట్ మొత్తం అతను ఆ బెడ్లో పడుకొని ఉన్నాడు. సో ఇదండి స్టోరీ. ఇక్కడ మీకు కలర్ని బట్టి అక్కడ షార్ట్ సౌండ్ పలకాలా, లాంగ్ సౌండ్ పలకాలా, are control సౌండ్సా, డాటెడ్ సౌండ్సా, లాంగ్ లాంగ్ సౌండ్సా, షార్ట్ సౌండ్స్, ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకుంటూ చదవండి, ఈజీగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు are control vowel sounds.